నీట్ మరియు నెట్ పరీక్ష పేపర్ లీకేజీని నిరసిస్తూ ఐక్య విద్యార్థి సంఘాల వేదికగా జూలై నాలుగో తేదీన దేశంలో విద్యా సంస్థలన్నీ ఎల్కేజీ టు పీజీ బంద్కు పిలుపునివ్వగా, రాజంపేట పట్టణంలోని అన్ని ప్రైవేట్ మరియు కార్పొరేట్ అలానే ప్రభుత్వ పాఠశాలలు మరియు కళాశాలలు మూసివేస్తూ ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడిఎస్యు మరియు భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ సంఘాల ఆధ్వర్యంలో బంద్ను విజయవంతం చేశారు. ఈ సందర్భంగా పీడిఎస్యు జిల్లా అధ్యక్షులు నాగేశ్వర్ నేతి, ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి నరసింహ సర్వేపల్లి మాట్లాడుతూ, దేశ గౌరవ ప్రతిష్టలకు విశిష్టమైన నీట్ పరీక్ష దేశ చరిత్రలో ఏనాడు కనివిని ఎరగని రీతిలో ఈ సంవత్సరం అవకతవకలు జరిగాయని ఆరోపించారు. ఈ నీట్ పరీక్ష నిర్వహించే ఎన్టీఏను రద్దు చేయాలని బాధిత విద్యార్థులు కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్కు మొరపెట్టుకున్నా ఎటువంటి స్పందన లేకపోవడం దారుణమని విమర్శించారు.
వైద్య విద్యకు కోర్సుకు సంబంధించినటువంటి ఇరవై ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులకు అన్యాయం జరిగిందని చెప్పేసి గత ఇదే రోజు కరెక్ట్గా నెల రోజులు అవుతుంది. ఈ నెల రోజులు విద్యార్థులు, విద్యార్థి సంఘాల నాయకులు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నప్పుడు కూడా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు చలనం లేకపోయింది. ఇరవై ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులకు ఈరోజు నీటి మీద ఎగ్జామ్ రాస్తే అరవై ఏడు మందికి అవుట్ ఆఫ్ రావడం ఇది ఎక్కడైనా సాధ్యమవుతుందా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నప్పుడు కూడా ఎవరే కానీ ఈ ఎన్టీఏకి సంబంధించినటువంటి అధికారులు దీనిపైన స్పందించకపోగా దీనిపై దీనిపై దాన్ని రద్దు చేయాలని చెప్పేసి మేము పీడిఎస్ ఎస్ఎఫ్ఐ రాజంపేటలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసినప్పుడు కూడా ఇది స్పందించడం లేదు. ఈ ఎన్టీఏను పూర్తిగా రద్దు చేయాలని చెప్పేసి కేంద్ర విద్యాశాఖ మంత్రి తక్షణమే రాజీనామా చేయాలని చెప్పేసి ఈ కనీసం వాళ్ళకి సంబంధించిన పదమూడు మందిని అరెస్ట్ చేసినప్పటికీ వాళ్ళు బహిరంగంగా మీ క్వశ్చన్ పేపర్ లీక్ చేసామని చెప్పేసి వాళ్ళు చెప్పినప్పుడు కూడా ఎందుకు మీరు వాళ్ళపైన చర్యలు తీసుకోలేదని చెప్పేసి చెప్తున్నాం. అదే.